వినాయక చవితి నిమజ్జన ఏర్పాట్ల కోసం కాప్రా చెరువులను పరిశీలించారు ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కుషాయిగూడ సిఐ అంజయ్య. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ వినాయక చవితి వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని, చెరువుల వద్ద జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు DC Jagan, SC Ashok Reddy, EE Harilal, Devender Reddy, Prabhudas, మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు గంధం నాగేశ్వరరావు, జన్నాల బన్నాల ప్రవీణ్, ముదిరాజ్, బద్రుద్దీన్, నవీన్ గౌడ్, కాసం మహిపాల్ రెడ్డి, మహేష్ గౌడ్, ఇంద్రయ్య, బోదాసు నరేష్, గిల్బర్ట్ మహేష్, కొండల్ గౌడ్, గణేష్ చౌకమిటీ సభ్యులు అపినయ్, సందీప్, రమేష్ యాదవ్, కమల్ ప్యానెల్, చల్లా ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
पूरा डीसीएम वाले पार्टी करके sir, drunk people, drugs, everything is happening. Sir, if you are not concerned, then who will be concerned? आप कमिश्नर हो सर. This is what एक एक पे डाल देता है ऐसे. आप गाइडलाइन सेट करो ना, ये अलाउड नहीं है, ये टाइमिंग के बाद अलाउड नहीं है.
Okay, ready.
ఈ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈ గణేష్ విమర్శన ఏదైతే కాప్రా చెరువులో ఎవ్రీ ఇయర్ ఏ విధంగా జరుగుతుందో దాని గురించి ఈరోజు all departments, local corporators, local political leaders మరియు ఆఫీసర్ల యొక్క ఇన్స్ట్రక్షన్స్తోని ఈరోజు కాప్రా లేక్ విజిట్ చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ మాదిరిగానే ఈసారి కూడా అన్ని పోలీస్ తరఫున ఎలాంటి ల్యాప్సెస్ లేకుండా చేయడానికి మేము సర్వశక్తులు కృషి చేస్తున్నాం. లాస్ట్ టైం ఏమన్నా ఒకటి రెండు చిన్నవి ఏమన్నా ఉన్నా కానీ వాటిని రెక్టిఫై చేసుకొని మళ్ళీ ఫర్దర్గా ఏమి గణేష్ మండలి వాళ్ళకి ఇమ్మర్షన్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేసేందుకు మా వంతు మేము కృషి చేస్తున్నాం. ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేసుకొని ముందుగానే ప్రిపరేషన్ జరుగుతున్నాయి. కాకపోతే ఈసారి కాప్రా మా పోలీస్ తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతవరకు ఈ కాప్రా చెరువుకి అంటే లాస్ట్ టైం ఉన్నంత సఫిషియెంట్ వాటర్ లేదు కాబట్టి మనకి ఏదైతే ఆర్టిఫిషియల్ పాండ్ ఉందో దాన్ని రెడీ చేస్తున్నారు జిహెచ్ఎంసీ వాళ్ళు.
ఈ జనరల్గా లేక్లో ఉన్న వాటర్ ఇంతకుముందు ఇక్కడ 3 క్రేన్లు పెట్టడం జరిగిందని చెప్పారు. అక్కడ వాటర్ లేదు కాబట్టి ఫర్దర్గా ఆల్ ఇరిగేషన్తో ఆల్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకొని ఇమ్మర్షన్ కల్లా మంచిగా భగవంతుడు కరుణించి వాటర్ వచ్చినా అంటే ఏమంటారు సాఫీగా జరిగిపోతుంది. లేదంటే మాత్రం ఆర్టిఫిషియల్గా ఏం చేద్దామనేది ఆ డిస్కషన్ నడుస్తుంది. అది అయిపోయిన తర్వాత మ్యాక్సిమం పోలీస్ నుంచి మా వంతు కృషి చేస్తూ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. లాస్ట్గా చెప్పేది ఏంటంటే పబ్లిక్ కూడా గణేష్ మండలి వాళ్ళు పబ్లిక్ కూడా పోలీస్కి వారి వంతుగా కోఆపరేషన్ అందియాలని డిపార్ట్మెంట్ తర్వాత తరపున.
మేము చెటపడి చెరువు ఇన్ఛార్జ్. నేను ఈ కాప్రా చెరువులో నేను లాస్ట్ టైం ఉన్న ఇన్ఛార్జ్. లాస్ట్ టైం దానికంటే ముందుసారి కాప్రా చెరువులో చాలా వాటర్ ఏం దాక్కుంటుండే. ఈసారి నేను మొన్న 2 రోజుల కింద వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడ్డప్పుడు నేను వెళ్ళి చూసిన అటు సైడ్ అవుట్ సైడ్ నుంచి చిన్నపురం మళ్ళీ యాపురం నుంచి వచ్చే వాటర్ అటు సైడ్ నుంచి నాగారంకి వెళ్ళిపోతున్నాయి. నేను ఆల్రెడీ వీడియో తీసినాను, అదే వీడియోతో సహా ఉన్నాయి ప్రతి ఒక్కటి. కానీ ఇంకా ఇంకా ప్రతిసారి ఏమైపోతుందంటే ఈ చెరువు మొత్తము వాటర్ ఇటు సైడ్ రాకుండా మొత్తము కబ్జా చేయడానికి ప్లాన్ వేస్తున్నారు ఇక్కడ ఉన్న కొంతమంది. అలాగా కానియకుండా మీరు దయచేసి మా గణేష్ ఉత్సవ కమిటీ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వాటర్ ఇక్కడ వచ్చేటట్టుగా మీరు దయచేసి చూడండి, అధికారులకు చెప్తున్నాను.
ఏం లేదు, ఇక్కడ కాప్రా లేక్లో ఇంతకుముందు వాటర్ ఉండే. ఈ జిహెచ్ఎంసీ అఫీషియల్స్ మేము ఇలా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఈ ఏదైతే ప్రికాషన్స్ తీసుకుంటున్నారో అవి ఒక 15 డేస్ 20 డేస్ ముందే తీసుకొని ఉంటే ఆ తూమ్ ఏదైతే ఓపెన్ అయి ఉన్నది దాన్ని మనం 3 డేస్ వెంటనే క్లోజ్ చేస్తాం. అట్లా ఈ లాస్ట్ మూమెంట్ వచ్చి వాటర్ స్కేర్సిటీ ఉందని ఆ తూమ్ క్లోజ్ చేయకుండా చూస్తే ఇది చాలా ప్రాబ్లం అవుతుంది. అట్లీస్ట్ ఈసారి ఆ తూమ్ ఇట్లా క్లోజ్ చేసి ఇప్పుడన్నా వాళ్ళైతే అధికారులు ఉన్నారు వాళ్ళు ఇన్ టైంలో పనిచేస్తే ఖచ్చితంగా వాటర్ లెవెల్ అనేది మెయింటైన్ చేయొచ్చు. ఇప్పుడు కూడా జోనల్ కమిషనర్ గారు ఏమన్నారంటే మనకి 15 ఇంచ్ ఇక్కడ యాక్చువల్లీ వాటర్ లేదు, ఇప్పుడు మీరు చూస్తే బ్యాక్గ్రౌండ్లో మొత్తం వాటర్ లేదు, లేక్ అంతా డ్రై అయిపోయింది. సో 15 ఇంచ్ డిగ్ చేస్తున్నారు, అది 5th day వరకు రెడీ అయిపోతుంది. సో గణేష్ ఇమర్షన్ అనేది మనం ఇక్కడ చేసుకోవచ్చు 5th day నుంచి 4th day వరకు, ఫస్ట్ డే నుంచి 4th day వరకు మనం అక్కడ చిన్న పౌండ్ ఉన్నది. ఒకవేళ 4th day లోపల 5 ఫీట్ గణేష్ వచ్చినా మేము అక్కడ ఇమర్షన్ చేస్తాము. కానీ తర్వాత 5th day నుంచి పెద్ద వినాయకులు వచ్చినా అన్ని ఇక్కడ ఇమర్షన్ చేస్తాము. ఇంకొకటి మా యొక్క గణేష్ ఉత్సవ సమితి రిక్వెస్ట్ ఏంటంటే ఈ లేక్ ఒక ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడి నుంచి అయితే ఎంక్రోచ్మెంట్స్ చేస్తున్నాయి దాన్ని దయచేసి గవర్నమెంట్ పట్టించుకోవాలి, దాన్ని ఆపాలి. ఇంకొకటి ఏంటంటే ఏదైతే యాప్రాల నుంచి వాటర్ అనేది డైవర్ట్ అవుతుంది దాని ఇన్స్టలేషన్ ఒకటి ప్రాపర్గా లేదు. ఆ వాటర్ అనేది డ్రైనేజ్లో పోతుంది, లేకపోతే ఐదర్ దాని డైరెక్షన్ ఒకటి వేరే లెక్క తీసుకుంటుంది. సో ఖచ్చితంగా గవర్నమెంట్ అఫీషియల్స్ అనేటోళ్ళు ఇప్పటికన్నా దాని గురించి అవగాహన ఉంటే దాన్ని పట్టించుకొని ఉంటే నెక్స్ట్ ఇయర్ గణేష్ ఉత్సవ సమితి అనేది ఇమర్షన్కి 2025కి ప్రాబ్లం ఉండదు. లేక్లో వాటర్ ఉంటాయి, లేక్ వాటర్ అన్ని డైవర్ట్ అవుతున్నాయి, లేక్లో వాటర్ వస్తలేదు, తూమ్ కూడా రైట్ టైంకి క్లోజ్ చేయాలనేది మా ఒక.
नमस्कार, मैं कापरा के अंदर ही रहती हूँ। तो जैसे कि मेरा नाम कमल पंत अल्लाह वजला है और हम लोग बहुत साल से जो है गणेश उत्सव समिति के बहुत सारे मेंबर्स वॉलंटियर्स इस समय एक्टिव रहते हैं, काम करते हैं। एक्चुअली हम लोग वैसे भी करते हैं कापरा के लिए, हम कापरा चेरुవు के लिए जो भी काम करना है या उसकी क्लीनिंग है। एक्चुअली मेरी एक एनजीओ है, एनजीओ ने फर्स्ट टाइम जो कापरा का जो हमारा बेबी पॉन्ड है उसको पेंटिंग किया था एंड उसके बाद ही जीएचएमसी ने पेंट करना शुरू किया पॉन्ड को। जो भी अभी जो पानी आप देख रहे होंगे कि हैदराबाद आधे से ज़्यादा पानी।
కొన్ని సంవత్సరాల నుండి, అంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఈ చెరువును చూస్తూనే ఉన్నాం. ఈ చెరువు రోజు రోజుకి కబ్జాకు గురయ్యి కుంగి కుషించి దాదాపు 180 ఎకరాలు ఉన్నటువంటి చెరువు ఈరోజు 35 ఎకరాలు ఉంది. 30-35 ఎకరాల కన్నా ఎక్కువ లేదు. నేను గతంలో కూడా ఇగో ఇదే ప్లేస్లో నేను టెంట్ వేసుకొని ధర్నా చేసిన. అంటే ఈ చెరువు సుందరీకరణ చేయాలి, ఈ చెరువులో పైనుంచి వచ్చే వర్షపు నీరు ఏదైతే ఉందో ఈ అక్రమ కట్టడాలు కట్టి ఆ వర్షపు నీరు ఇక్కడ రాకుండా చేసినటువంటి బడాబాబులు ఎవరున్నారో వాళ్ళని ఎంక్వైరీ చేసి అన్ని డిమాలిషన్ చేయాలని చెప్పి అప్పుడే డిమాండ్ చేస్తే నా మీద ఇక్కడ అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మా మీద కేసులు అయినాయి. అయినా తట్టుకొని ఈ రోజు నిలబడ్డాం. ఈ రోజు 2 రోజులలో నేను కూడా హైడ్రా కంప్లైంట్ చేస్తున్నా. ఏ విషయంలో అంటే కాప్రా చెరువు పైనుంచి వచ్చేటువంటి ఏదైతే వర్షపు నీరు ఉన్నాయో వర్షపు నీరు ఇక్కడికి రాకుండా అడ్డుకట్ట వేసి కబ్జా చేసినటువంటి ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో ఈ అక్రమ కట్టడాలని తీసివేసి చెరువుకు వర్షపు నీరు వచ్చే విధంగా చేయాలి. అట్లాగే అక్రమార్కులకు పర్మిషన్లు ఇచ్చినటువంటి అధికారుల మీద కూడా ఫిర్యాదు ఇచ్చేసేసి వాళ్ళని కూడా 100% వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేటట్టు మేము కొట్లాడుతున్నాము. 100% కాప్రా చెరువుని కాపాడుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. 100% కాపాడుతాం కూడా. రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు చెరువుల మీద ఫోకస్ పెట్టిండు. చెరువులు ఏవైతే ఉన్నాయో చెరువులే మనకు జీవనోపాధారం అని ఆయన ఆ ఉద్దేశంతోనే హైడ్రాని తీసుకొచ్చి హైడ్రాకు ఒక సిన్సియర్ అధికారి అయినటువంటి అధికారిని నియమించి రంగనాథ్ అనే ఐపీఎస్ ఆఫీసర్ నియమించేసి చెరువులు ఏవైతే ఉన్నాయో ఈ చెరువులని పగడ్బందీగా ఒక ప్లానింగ్తోని ఈ మొత్తం సుందరీకరణ చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తూ మా ఏరియాలో ఉన్నటువంటి చెరువులు ఏవైతే కబ్జా గురున్నాయో, ఎఫ్టీఎల్ పరిధులు ఏవైతే వచ్చి అక్రమ నిర్మాణాలు కట్టిరో ఈ అక్రమ నిర్మాణాలన్నింటి మీద ఏవైతే ఎఫ్టీఎల్ పరిధి ఏదైతే ఉందో ఆ పరిధి మొత్తం చూపించి న్యాయబద్ధంగా చెరువుకున్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో ఈ చెరువు స్థలాలను కాపాడాలని చెప్పి మేము హైడ్రాకు ఫిర్యాదు చేయడానికి రెడీగా ఉన్నాం.
గతంలో ప్రభుత్వం కూడా మిషన్ కాకతీయ ద్వారా కూడా చెరువులను బాగానే సుందరీకరణ చేసి చెప్పారు.
ఇప్పుడు 100 ఎకరాలు ఉన్న చెరువుని 30 ఎకరాలు చేసేసి సుందరీకరణ చేసి మిషన్ కాకతీయ అని చెప్పేసి అదేమన్నా ప్రజలు నమ్ముతారా? ఇప్పుడు ఇక్కడ కూడా 180 ఎకరాలు ఉన్నటువంటి చెరువు అయితే ఉందో 30 ఎకరాలకు వచ్చింది. అంటే మిగతా దాదాపు 100 150 ఎకరాలు మొత్తం కబ్జా అయిపోయినాయి. అంటే కబ్జాకు పోయిన తర్వాత మిగిలిన చెరువుని మీరు సుందరీకరణ చేయడం ఏంది? ఉన్న చెరువుని కాపాడి ఏవైతే గ్రౌండ్ వాటర్ లెవెల్ ఏదైనా గ్రౌండ్ లెవెల్ వాటర్ లెవెల్ని పడిపోకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క అధికారి పైన ఉంటుంది, ప్రతి ఒక్క ప్రభుత్వం పైన ఉంటుంది. వాళ్ళు ఏం చేసిరనంటే ఏదో మిగతా అంతా కబ్జా చేసి అరిచేతిలో వైకుంఠం చూపించినట్టు కబ్జాకు గురైన ల్యాండ్లు కబ్జాకు గురైనట్టే ఉండని, మిగతా ల్యాండ్లు ఏవైతే ఉన్నాయో దీన్ని మనం ఏదో డెవలప్ చేయాలనే ఆలోచనతోనే వాళ్ళు చేసారు. కానీ ఇవన్నీ బయటకు తీసి 100% రాబోయే రోజుల్లో ఈ చెరువుకు సంబంధించిన ఎవరైతే అక్రమంగా కట్టిరో వాటన్నిటి మేము ఏది కబ్జాకు గురైనటువంటి డిమాలిషన్ చేపించేసి చెరువుని కాపాడతామని తెలియజేస్తున్నాం.
2004 ముందే కబ్జాకు గురైనటువంటి కూడా తెలియజేస్తుంది. ఎందుకంటే 180 అంటే ఇప్పుడు ఏమైనా 30 ఎంత 150 ఎకరాలు ఉన్నటువంటి ఈ భూమి 10 సంవత్సరాలు అయిందంటారా?
ఇప్పుడు దాదాపు గతంలో మీరు అన్నట్టు 2004, 2003లో ఏదైతే కబ్జా గురైనా మీరు అంటారు కదా, అప్పుడు ఒక 10% కావచ్చు. కానీ ఈ 10 ఏళ్ళల్లో ఇప్పుడు పర్మిషన్లు తీసుకుందాం, మనం పర్మిషన్లు తీసుకుందాం. ఈ పర్మిషన్లు ఈ 10 సంవత్సరాల తర్వాత తీసుకున్నాయా లేకపోతే అంతకన్నా ముందు తీసుకున్నా సరే, ఎప్పుడైనా కానీ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కబ్జాలకు గురైనాయి, ప్లస్ తెలంగాణ వచ్చినటువంటి కబ్జాలకు గురైనాయి ఎక్కువ. అప్పుడు గవర్నమెంట్లో ఎన్నైనాయి, ఇప్పుడు గవర్నమెంట్లో ఎన్నైనాయి. ఎప్పుడైనా ఎప్పుడు ఇచ్చినటువంటి అధికారులు ఎవరైనా కూడా వారి మీద చర్యలు తీసుకోవాలి, 100% డిమాలిషన్ చేయాల్సిందే అని చెప్పి మా డిమాండ్.
మొత్తం 150 ఎకరాల వరకు అంటుర్రా?
100% 150 ఎకరాల వరకు కబ్జా అయింది. 180 ఎకరాల చెరువు 150 ఎకరాల వరకు కబ్జా అయింది. ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కటి ఎక్కడ అక్రమం అంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారి అన్నగారు FTL పరిధిలో కట్టిరంటే అతనికి నోటీసులు ఇచ్చేసి మీరు కూల్చుకుంటారా మేము కూల్చోకొట్టాలా అనే ఉద్దేశంతో ప్రభుత్వం వారికి కూడా నోటీసులు ఇచ్చారు. అంటే అక్రమంగా ఎవరు కట్టినా కానీ కూడా తన మన అనే భేదం లేకుండా రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిది ఎవరు అవినీతి పరుడైతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుండు, ఎవరు అక్రమంగా కడితే వాళ్ళని కూలగొడుతుండు. ఇది 100% రాబోయే రోజుల్లో కాప్రా చెరువుని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా మేము అందరం ఏడికైనా కానీ పోయి కొట్లాడడానికి రెడీ ఉన్నాం.
ఆశిస్తుర్రా మీరు?
జరుగుతుందని ఆశిస్తున్నాం 100%. Thank you.